హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈ మొక్క అయితే మీకు గుర్తుందో లేదో, నేను ముందు వీడియోలలో పెట్టిన బూడిద గుమ్మడికాయ చెట్టు పెట్టుకునేటప్పుడు చూపించిన మీకు. ఈ దీంట్లో ఉన్న మట్టి ఎక్కువ లేదండి, లైట్ వెయిట్ అని చెప్పి మీకు చూపించిన. మన టెర్రస్ పైన వచ్చిన వేస్టేజ్, ఊడ్చిన చెత్త, ఆకులు మొత్తము, చెట్లు తీసేసిన కొమ్మలు అన్నీ దీంట్లో అడుగుకేసేసిన నేను. అందుకే ఇట్లా ఇట్లుంది చూడండి. ఇది లైట్ వెయిట్గా ఉంది మొత్తము. చూడండి ఒకసారి, అంతా ఇట్లుందనమాట. దీంట్లో బూడిద గుమ్మడికాయ చెట్టు అయితే ఓకే సక్సెస్ఫుల్గా పెరిగింది. ఇప్పుడు మనం బూడిద గుమ్మడి గుమ్మడికాయ అయ్యింది, దాన్ని కట్ చేసుకోవడానికి నేను మీతో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఓకేనా? ఈరోజు అయితే నేను బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేస్తాను, ఇది తీసుకుపోయి, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి చూడండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇది చూడండి, ఇది సపరేట్గా పెట్టుకున్నానండి ఈ ఈ కుండీ నేను, ఈ టబ్బుని. ఎందుకంటే ఇది పాకుతుంది కదా, వేరే మొక్కలకు ఇవి గుచ్చుకుంటున్నాయి చూడండి. జర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సన్న సన్నగా దీనికి అవి ఉంటాయి, పొలుసులు ఉంటాయి. గ్లౌజులు తెస్తావా మరి? ఎట్లా పైకి పైకి చూడు, అక్కడ చూపు, ఇంకా అక్కడ. అబ్బో, దీనికి పొలుసులు ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి. మంచిగా కడగాలండి ఇంట్లోకి తీసుకుపోయి దీన్ని. స్క్రబ్బర్ పెట్టి రుద్దిన తర్వాత పీల్ చేసుకొని జ్యూస్ ఎట్లా చేయాలనేది చూసుకుందాం మనం కిందికి వెళ్ళి, ఓకేనా? ఇంకొకటి ఉందండి ఇక్కడ, ఇది చూడండి. రెండు మొక్కలు పెట్టుకున్నా కదా నేను. అయితే ఒకటేమో టబ్బులో పెట్టుకున్నా, ఒకటేమో బకెట్లో పెట్టుకున్నా, పెయింట్ బకెట్లో. అయితే ఈరోజు ఇది తెంపుకున్నా నేను. ఇది చూడండి ఇక్కడ, ఇది తర్వాత తెంపుకుందాం, ఒక వన్ వీక్ తర్వాత ఇది కట్ చేసుకుంటా. ఇప్పుడైతే సండే ఈరోజు, పిల్లలు మేము మొత్తం ఈ జ్యూస్ తాగుతాం, అందుకని ఇది కట్ చేసిన ఈరోజు, ఓకేనా? అయితే స్క్రబ్బర్తోని రుద్ది కడుక్కోవాలండి. చేతితో రుద్దితే మనకి ఏమవుతుంది అంటే ఇది కుచ్చుకుంటాయి అనమాట, చిన్న చిన్న ముళ్ళలాగా ఉంటాయి దీనికి, ఓకేనా? అట్లా రుద్ది కడుక్కోవాలన్నమాట. ఇది కొత్త స్క్రబ్బర్, ఇది వాడండి ప్రజెంట్ అయితే. ఏదైనా క్లాత్ ఏదో ఒకటి తీసుకొని డైరెక్ట్ హ్యాండ్తో కాకుండా అట్లా క్లీన్ చేసుకోవాలి బుడిది గుమ్మడికాయను, ఓకేనా? కట్ చేసుకుందామండి. లేతగా ఉంది ఇదైతే, ఎందుకంటే పెద్దగా అయిపోయింది అనుకో ఎక్కువ సీడ్స్ వచ్చేస్తాయి, అందుకని.
ఇది హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి చాలా ఉంటాయి మనకు. అసలు మామూలుగా అయితే బూడిద గుమ్మడికాయ మనము గుమ్మం ముందు కడతారు కదా, దిష్టి పోతుంది, నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది ఇది అని, పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందని. అదే మనము బాడీలోకి హెల్త్ పరంగా మనం లోపలికి తీసుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి చెప్పండి. అందుకని చాలా మంచిది, షుగర్కి మంచిది, కిడ్నీ స్టోన్స్కి మంచిది, చెడు కొలెస్ట్రాల్ను తీసేస్తుంది, అన్ని విధాల బూడిద గుమ్మడికాయ మంచిది. వీలైతే మీకు వారానికి ఒకసారి రెండు సార్లు ట్రై చేయండి. రెండు మొక్కలు వేసుకున్నారనుకోండి, కావాల్సినన్ని మీకు. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, జ్ఞాపక శక్తి పెంచుతుంది పిల్లలకి. వారానికి ఒక రెండు సార్లు అయినా పిల్లలకి ఇవ్వండి. చాలా టేస్టీ ఉంటుందండి, గలీజ్ ఉంటుందని అంటే టేస్ట్ బాగోదు అని ఏం లేదు. సేమ్ మన కీరా ఎట్లుంటుంది, కీరా జ్యూస్ లాగానే ఉంటుంది. కొంచెం హనీ, వాళ్ళకు టేస్ట్ ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కొంచెం లెమన్ పిండితే సరిపోతుంది దీంట్లో. ఇదైతే నేను సపరేట్గా జ్యూసర్ అది నేను జ్యూస్ కోసమే తీసుకున్నా, ఎందుకంటే రెండు మొక్కలు ఉన్నాయి మన దగ్గర టెర్రస్ పైన కాబట్టి నేను ఒకటి అవ్వగానే ఇప్పుడు ఆల్రెడీ ఇంకొకటి కూడా చూపించిన కదా, రెండు ఉంటే ఒకటి కట్ చేసుకొచ్చిన గుమ్మడికాయ. ఇది పిల్లలకండి, హాఫ్ పిల్లలకి వేసేసిన, ఈ హాఫ్ మా ఇద్దరికి అనమాట. ఇప్పుడు పిల్లలకి చేస్తా ఫస్ట్ నేను. కొంచెం లెమన్, ఒక చిన్న ముక్క లెమన్ పిండితే సరిపోతుంది. వేసేసేయి మొత్తం. వాట్ కొన్ని వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ వేయదు. అసలు రా జ్యూస్ తాగాలి, కాకపోతే కొన్ని వాటర్ వేస్తే బ్లెండ్ అవుతుంది అనమాట. కొన్ని వాటర్ వేస్తే మధ్య ఒకసారి చూడండి, ఇదండి అది జార్. ఇది నేనైతే ఇది తీసుకున్నా జ్యూస్ కోసమే ఓన్లీ.
బంద్ చేసినావా?
ఆన్ చేసి ఉంది,
బంద్ చేసినావా?
ఆన్ లేదు. అవి కూడా వేసి కొన్ని వాటర్ కొన్ని వాటర్ వేసుకున్న ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్న దీంట్లో, ఎందుకంటే అది బ్లెండ్ అవుతలేదు కాబట్టి. ఓకేనా, జ్యూస్ అయితే రెడీ అయిందండి. ఇది ఎట్లా ఫిల్టర్ చేసుకోవాలో, ఎట్లా తాగాలని చూపిస్తాను నేను ఇప్పుడు. ఓకేనా, చూడండి ఇది బాగుంది. మీకు కూడా అను అవసరం అనుకుంటే ఆన్లైన్లో తీసుకోవచ్చు, డైరెక్ట్ అయినా తీసుకోవచ్చు. ఒక క్లాత్ తీసుకున్నా, ఇదైతే సపరేట్గా ఈ క్లాత్ నేను కాటన్ క్లాత్ ఇట్లా ఫిల్టర్ చేయడానికే పెట్టుకుంటాను అనమాట. జల్లెడతోనైతే కరెక్ట్ రాదు మనకు, అందుకని ఇట్లా తీసుకుంటాను నేను.
లాస్ట్లో కొన్ని వాటర్ చూడండి. ఇది కూడా వేస్ట్ చేయనండి, మళ్ళీ వచ్చిన పిప్పి ఉంటుంది, ఆ పిప్పిని మళ్ళీ మొక్కలకే వేసేస్తాను నేను. ఏది వేస్ట్ పోనీయను, దీంట్లో నుంచి వచ్చింది. చాలా టేస్ట్ ఉంటుంది జ్యూస్ అయితే. అవునా, ఇట్లయితే మనకు వేస్ట్ ఎక్కువ పోదండి. అదే క్లాత్లో ఇట్లా విండేసుకుంటే ఏమవుతుందంటే ఈ పిప్పి అనేది రాకుండా ఉంటుంది. చూడండి, అంటే డైరెక్ట్ కూడా తాగొచ్చు కానీ పిల్లలు తాగరు కదా, మనమైతే తాగలుగుతాం. అట్లనే నేను ఇట్లా ఫిల్టర్ చేస్తున్నా. ఒకసారి చూడండి, అసలు ఏముంది చెప్పండి దీంట్లో. ఇది అంత గుమ్మడికాయ, అంత గుమ్మడికాయ ఇంత అయింది. ఇది మొక్కలకు వేసేసుకుంటాను నేను మళ్ళీ. ఓకే, ఇప్పుడు పిల్లలకి వేసిస్తాను నేను. కొంచెం లెమన్ కట్ చేసుకోవాలి, కొంచెం హనీ. టీ గ్లాస్ అయినా సరే అండి, పిల్లలకైతే చాలా మంచిది ఇది. జ్ఞాపక శక్తి చాలా పెరుగుతుంది. ఒక హాఫ్ లెమన్ ముక్క తీసుకొని రెండు గ్లాసులలో పిండేసుకుంటున్నాను. ఎక్కువ పుల్లగా అయిపోతుంది మళ్ళీ లేకపోతే, అందుకనే. ఓకేనా, చాలా సింపుల్. మీరు అందుకనే చెప్తున్నా, రెండు ముక్కలు వేసుకోండి చాలు మీకు. ఎవరైనా తాగొచ్చండి, ఇది చాలా మంచిది హెల్త్కి. హనీ వేసుకుందాం ఇప్పుడు. కలిపేసి ఓకేనా? ఇది ఈరోజు వీడియో బూడిద గుమ్మడికాయ గురించి. ఓకే అండి, నేనైతే జ్యూస్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పిల్లలకైతే ఇస్తున్నా. మా బాబు బయట ఉండు, పాప అయితే తీసుకుంటుంది. ఎట్లుందో చెప్పు నాన్న, బాగుందా? మీరైతే లైవ్లో చూస్తారు కదా, లైవ్లో చూస్తున్నారు కదా, మీ పిల్లలకు కూడా మీరు ఇట్లా జ్యూస్ చేసియండి.
సూపర్ ఉంది.
చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. బూడిద గుమ్మడికాయ ash Gard రెండు మొక్కలు వేసుకోండి. ఏ తొట్టిలో అయినా సింపుల్గా పెరుగుతుందండి, దీని రిస్క్ అసలు లేదు. ఎక్కడ ఇత్తులు వేసినా పెరిగిపోతుంది. చూడండి, పరిగడుపున ఎల్ ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకుంటే మనకు యూజెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఇది చూడండి, మా పాపనే ఇవన్నీ వేసింది. ఈ డ్రాయింగ్స్ అన్నీ మా పాపనే వేసింది చూడండి, టీ ఫైవ్ టేబుల్ పైన. మా బాబు రాలేడు ఇంకా, వాష్రూమ్లో ఉండి వచ్చినాక వాడికి కూడా ఇచ్చేస్తాను నేను. ఓకేనా? మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు అసలు. Like, share, subscribe. Thank you for watching. మీరు రెండు మొక్కలు నాటుకోండి, మరీ మరీ చెప్తున్నాను. Okay, bye, see you next video.